ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఆ మంచి సందేశం ఏంటో చూద్దామా? తల్లీ త్వరలోనే నీతో ఒక వ్యక్తి ప్రయాణించడానికి వస్తున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, నీకే మంచిది. నేను ఎందుకు ఇలా చెబుతున్నానో ఇప్పుడే ఈ క్షణమే ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, త్వరలోనే నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. కాస్త జాగ్రత్తమ్మా. ఇప్పుడున్న కాలంలో కాస్త చనువు ఇస్తే చాలు పూర్తిగా ముంచేస్తున్నారు. అది నీకు ఇప్పటికే అనుభవమైంది కదా. ఒకరు నీకు పరిచయం అయ్యి స్నేహం చేయగానే నీ పూర్తి వివరాలు, విషయాలు అన్నీ వాళ్ళకి చెప్పకు. ఎందుకంటే వాళ్ళు ఏంటి, ఎలాంటి వారో తెలుసుకోకుండా చెప్పడం వల్ల వాళ్ళు నీకు హాని చేసే అవకాశాలు ఉన్నాయి. నిన్ను అవమానించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఇక ఇప్పుడు నువ్వు ప్రయాణించే నీ గమ్యంలో ఎంతోమంది నీకు పరిచయం అవుతారు. అందులో కొంతమంది మధ్యలోనే విడిపోతారు కూడా. అలా వాళ్ళు విడిపోగానే నీ గమ్యాన్ని ఆపుకోకు, ముందుకు నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డా. అది నీకు ఎన్నోసార్లు కూడా చెప్పాను కదా. అది వస్తువైనా బంధమైనా సరే. ఇక నీతో స్నేహం చేసే కొందరిలో మాత్రం నీకు కనిపించని మరొక రూపం కూడా ఉంటుంది. ఆ రూపాన్ని నువ్వు చూడకుండా, దాని గురించి తెలుసుకోకుండా తొందరపడి మాట్లాడేస్తావు, మాటిచ్చేస్తావు. ఇలా చేయడం వల్ల తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇతరులు నీకు ఎంత పరిచయమైనా సరే, ఎంత దగ్గరి బంధువులైనా సరే, నీకంటూ కొన్ని విషయాలను దాచిపెట్టుకో, వాళ్లతో పంచుకోకు. ఒకవేళ తప్పనిసరిగా పంచుకోవాల్సి వస్తే అది కేవలం నీ బంధంతో, నీ రక్త సంబంధికులతో మాత్రమే పంచుకో. అర్థమైంది కదా? నీ లోటుపాట్లను మాత్రం ఎవ్వరితో పంచుకోవద్దు. అలా పంచుకున్నావంటే నీ పూర్తి జీవితం వాళ్ళు లాగేసుకుంటారు. వాళ్ళ చేతిలో నిన్ను కీలుబొమ్మను చేస్తారు. కాబట్టి తల్లి, ఎవరికి ఎప్పుడు ఏం చెప్పాలో కాస్త ఆలోచించి మాట్లాడు. ఎదుటివారు చెప్పే కొన్ని మంచిగా అనిపించినప్పుడు ఆ మాటలు విని నువ్వు జాలిపడకు. ఎందుకంటే మంచి మాటల్లోనే వెనక తెలియని కత్తుల్లాంటి చెడు మాటలు కూడా ఉంటాయి బిడ్డ. ఆ కష్టాలను చూసి నువ్వు జాలిపడ్డావు అంటే నీ కష్టాన్ని నువ్వే కొని తెచ్చుకున్నట్లు.
సముద్రంలో పడవలో నువ్వు ప్రయాణించేప్పుడు హాయిగానే ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ పడవకు చిన్న రంధ్రం పడినా సరే క్షణంలో నీరు మొత్తం పడవలోకి వచ్చి సముద్రంలో మునిగిపోతారు. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండు, ఆలోచించి మాట్లాడు. నువ్వు ఎప్పుడూ నీలానే నీకు నచ్చినట్లు ఉండు తల్లి. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన పని లేదు. నువ్వు ఎలా అయితే ఉండాలి అని అనుకుంటున్నావో అలానే జీవించు. జరిగిపోయిన గతాన్ని తలుచుకొని బాధపడకు, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. కానీ గతం నుంచి నువ్వు ఎన్నో పాఠాలు, గుణపాఠాలు కూడా నేర్చుకోవచ్చు. తెలిసింది కదా. ఎలా అంటే ఇంతకుముందు చేసిన తప్పులను మళ్ళీ మళ్ళీ నువ్వు చేయకుండా జాగ్రత్త పడు. ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఆలోచించు. అప్పుడు నీకు మంచి దారి కనిపిస్తుంది. ఎప్పుడు నీ సలహాలను బయట వారితో పంచుకోవద్దమ్మా. ఎందుకంటే బయట వారిలో మంచివారు ఉంటారు, అలానే చెడ్డవారు కూడా ఉంటారు. ఇదే సమాజం అంటే. చెడ్డవారికి నువ్వు చెప్పే సలహా మంచిగా అనిపిస్తే నువ్వు ఆ పని చేయకు, నష్టపోతావని చెప్పి నిన్ను కిందకి లాగేస్తారు. కాబట్టి నీ మనసుకు నచ్చింది నువ్వు చెయ్యి. సందేహం ఉంటే నీ తండ్రినైన నన్ను అడుగు. నేను నీకు మంచి దారిని, మంచి సలహాని చూపుతాను. నీ baba ఏం చెప్తున్నారో, దేని గురించి చెబుతున్నారో అర్థమవుతుంది కదా. నీ జీవితాన్ని నువ్వే మంచిగా మార్చుకో బిడ్డా. వచ్చే వ్యక్తితో కాస్త జాగ్రత్తగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అందించారు కదా. త్వరలోనే మన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారంటే అది ఎవరైనా కానివ్వచ్చండి, మన బంధం కానివ్వచ్చు, లేదంటే స్నేహితులు కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఎవరైనా సరే మన దగ్గరికి త్వరలోనే రాబోతున్నారు అని. ఇప్పుడు ఎవరు వచ్చినా సరే ఫస్ట్ మనం మన లిమిట్స్లో మనం ఉండాలి ఫ్రెండ్స్, ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. అలా ఉంటేనే మనకు మర్యాద వస్తుందన్నమాట. బాబాగారు ఈ సందేశాన్ని ఇచ్చారు అంటే దాని వెనక ఏదో ఒక అర్థం అనేది ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి baba దేని గురించి చెప్పబోతున్నారు అన్న దాని గురించి ఆలోచించి మీ నిర్ణయాన్ని అయితే తీసుకోండి అన్నమాట. ఈరోజు బాబాగారు పంపించిన సందేశం కొంతమందికి ఈరోజు జరగచ్చు, లేదా రేపు జరగచ్చు, లేదా ఎల్లుండి జరగచ్చు, ఇంకొంతమందికి వారం తర్వాత జరగచ్చు. కానీ ఏదో ఒక రోజు తప్పకుండా జరుగుతుందన్నమాట. ఆ రోజును అప్పటి నుంచే జాగ్రత్తగా ఉండమని బాబాగారు ముందుగానే మనల్ని హెచ్చరిస్తున్నారన్నమాట. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.